నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఎస్పీ బెల్ట్ షాపులపై కఠిన ఆదేశాలు జారీ చేశారు. అయినా బడా నాయకుల కనుసనలలో పలు బెల్ట్ షాపుల్లో మద్యం ఏరులై పారుతుంది. నిఘా ఉంచిన వెంకటగిరి పోలీసులకు పలు చిల్లర దుకాణాల్లో దొంగతనంగా అమ్ముడవుతున్న మద్యం బాటిళ్లు దొరుకుతున్నాయి.
వెంకటగిరి పట్టణంలోని ఎస్బీఎన్ జూనియర్ కాలేజీ సమీపంలో ఓ చిల్లర దుకాణంలో రహస్యంగా మద్యం అమ్మకాలు జరుగుతూ ఉండడంతో వెంకటగిరి పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడులలో మద్యం బాటిళ్లు కొన్ని బయటపడ్డాయి. ఈ దుకాణం సమీపంలోనే ఎక్కువగా ఖాళీ మద్యం సీసాలు పడి ఉన్నాయి. ఇవి చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంది, ఇలాంటి చిల్లర దుకాణాల్లో మద్యం సేవించే బాబులకు ఇలాంటి దుకాణాలు ఆశ్రమిస్తున్నాయని. ఈ క్రమంలోనే నెల్లూరు ఎస్పీ ఆదేశాల మేరకు వెంకటగిరి సబ్ ఇన్స్పెక్టర్ కొండప్ప నాయుడు ఎటువంటి ఒత్తిళ్లకు లోనవ్వకుండా మద్యం అమ్మే బెల్ట్ షాపులపై కఠినంగా వ్యవహరిస్తూ కేసులు నమోదు చేస్తున్నారు.
ఎస్పీ గారి విషయంలో సీరియస్గా ఆదేశాలు ఇచ్చున్నారు, ఎవరిని కూడా ఉపేక్షించొద్దని చెప్పారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎవరన్నా కానీ పాల్పడితే మాత్రం వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకుంటారు. బెల్ట్ షాపుల విషయంలో బెల్ట్ షాప్ ఎవరైనా నిర్వహిస్తే వాళ్ళకి మద్యం సరఫరా చేసిన దుకాణాల యాజమాన్యాల మీద కూడా చర్యలు తీసుకుంటారు.